Don Media కు స్వాగతం. షీల్డింగ్ ఆవిష్కరణ, సృజనాత్మకత, మేధో సంపత్తి హక్కులపై సెమినార్. డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం, కాలేజ్ ఆఫ్ హార్టికల్చర్, వెంకట్రామన్నగూడెంలో షీల్డింగ్ ఆవిష్కరణ, సృజనాత్మకత, మేధో సంపత్తి హక్కులు అనే అంశంపై బుధవారం సెమినార్ నిర్వహించారు. ముఖ్య అతిథి గౌరవనీయ వైస్ ఛాన్సలర్ డాక్టర్ టి జానకిరాం విద్యార్థులు, అధ్యాపకులు ఆవిష్కరణలు, సృజనాత్మకత ఆధారంగా పరిశోధనా కార్యక్రమాలను నిర్వహించాలని, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో అభివృద్ధి చేసిన ఉత్పత్తులు, సాంకేతికతలకు పేటెంట్, వాణిజ్యీకరణకు మరింత అభివృద్ధి చేయాలని కోరారు. బిజ్రైట్స్ ఐపీ భాగస్వాములు నిపుణులు రవి ఎస్, ఐపీ అటార్నీ వి రాజేష్, ఆదిత్య సాహా ఉద్యాన పంటలకు సంబంధించిన మేధో సంపత్తి హక్కులు, ట్రేడ్మార్క్లు, కాపీరైట్లు, పేటెంట్లు, డిజైన్ రైట్స్ ప్రాథమిక అంశాలపై ఉపన్యాసాలు అందించారు. Horticulture dean doctor as Padmavathamma, PG studies dean doctor S Suryakumari ప్రసంగించారు. Incharge associate dean doctor DR Salomi Sunitha, coordinator doctor N Emmanuel, horticulture కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు, వెంకటరామన్నగూడెంలోని ఉద్యానవన పరిశోధనా స్థానం నుండి శాస్త్రవేత్తలు ఈ సెమినార్లో పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.